V T V food ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ కంది కుడుములు. ఇది రాయలసీమ చాలా స్పెషల్ డిష్ అండి. దీనికి కావలసిన పదార్థాలు, మనం ఏదైనా ఒక గ్లాస్ క్వాంటిటీ జొన్నలు తీసుకుంటే దానికి ఆ గ్లాసు సగం క్వాంటిటీ కందిపప్పు తీసుకుంటాము. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అండ్ రుచికి తగ్గ కారము, ఉప్పు, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు ఫస్ట్గా ఈ కందిపప్పు, ఈ జొన్నలు రెండు కలిపి నానబెట్టుకోవాలి. నానబెట్టుకోని అవసరం లేదు, జస్ట్ కడిగేసేసి కొంచెం డ్రై చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెము మనకు ఇలా నేను తయారు చేసుకున్న మిక్స్ ఇది పౌడర్. ఈ పౌడర్ ఎలా వచ్చిందంటే, ఇవి రెండు నేను కొంచెం కడిగిన తర్వాత ఆ తడి డ్రై అయిపోయేలాగా నేను ఒక క్లాత్ వేసి ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. ఒక పది నిమిషాలు అవ్వగానే ఇది ఈ స్ట్రక్చర్లో తయారవుతుంది. అవి రెండు కలిపి నేను మిక్సీ పట్టుకున్నాను. ఈ స్ట్రక్చర్లో ఇది మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇది ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇవి రెండు, అండ్ కరివేపాకు, జీలకర్ర, కారము, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాం. దీన్ని ఎర్రకారం అంటాము మా సైడు, లేదు అంటే ఉల్లిపాయ కారము అంటాము. సో ఇది ఉల్లిపాయ కారం నేను పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈ ఈ జొన్నలు కందిపప్పు కలుపుకున్న మిక్సీని ఇందులోకి తీసుకుంటున్నాను. దాంతోపాటు ఇది ఆల్రెడీ నేను ఈ కారం మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇవి రెండు కలిపి నేను మిక్సీ పట్టు బాగా కలుపుకుంటున్నాను. ఇది కొంచెం కలిపేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను దీంట్లో ఆల్రెడీ వాటర్ యాడ్ చేసి పెట్టాను. ఇలా ఇలా జారుగా కలుపుకుంటేనే బాగుంటుంది, లేకపోతే ఇది ఉడికిన తర్వాత మరి చాలా డ్రై అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉండాలి స్ట్రక్చర్. ఇప్పుడు మామూలుగా మనం వడకు కలుపుకుంటాం చూడండి, మరి వడకు కలుపుకుంటాం కదండి, అలా ఈ స్ట్రక్చర్లో ఉండాలి. ఇప్పుడు మనం ఇలా కొంచెం జారుగా ఇలా ఇలా మనం ఇలా ముద్ద చేయగానే ఇలా ఇలా ముద్ద అవ్వాలన్నమాట. ఇలా ఇదిగోండి, మనము ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో ఫస్ట్ నీళ్లు పోసి ఒక గ్లాసు అవి కొంచెం బాగా మరిగాక నేను ఇప్పుడు ఇవి సేమ్ ఇడ్లీ చూడండి, ఇది మనం ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టాను త్రీ ప్లేట్స్లలో. దీన్ని ఇలా పెట్టి సేమ్ మనం ఇడ్లీకి ఎంతసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి మగ్గబెడతాం కదండి, అలానే మగ్గబెట్టాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గబెట్టాలి.
ఎంతో రుచికరమైన వేడి వేడి కంది కుడుములు రెడీ. ఇది మనం కొంచెం వీటికి వేసుకునేటప్పుడు నెయ్యి వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అసలు అతుక్కోదు, అలా వచ్చేస్తుంది. ఇవి చాలా ఆరోగ్యకరమైన కుడుములండి. మనము జొన్నలు కందులు యూస్ చేస్తాం కాబట్టి మార్నింగ్ టిఫిన్కి ఇది యూస్ చేస్తాం మామూలుగా రాయలసీమ సైడ్ అయితే. ఇదిగోండి దీని కాంబినేషన్ సేమ్ ఎర్రకారము నేను ఆల్రెడీ దీంట్లో పేస్ట్ వేసి కలిపాం కదండి, అదే సపరేట్గా పెట్టుకున్నాం. కొంచెం ఎవరైనా కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు మాకు దీనికి నంచుకోవటానికి కావాలి అని అనుకున్నప్పుడు ఇది పెట్టుకోవచ్చు. ఇది ఇది కాంబినేషన్. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రాయలసీమ కంది కుడుములు రెడీ. తిని నాకు మీరు చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.